డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అనేది పక్కాగా పోస్ట్ పోన్ అవుతుందా లేదా అదే డేట్స్లో జరుగుతుందా? మరి మీ అందరికీ తెలిసిందే, నేను ఏదైతే ఖచ్చితంగా ఈ యొక్క సమాచారాన్ని అందిస్తున్నానో అదంతా కూడా జరిగి తీరింది. మరి ఫిబ్రవరి 5 ఎగ్జామ్ డేట్ కానివ్వండి, 1:100 కానివ్వండి, మీ అందరికీ కట్ ఆఫ్ చెప్పాను 20 లోపే ఉంటుందని, ఖచ్చితంగా జరిగి తీరింది. ఇంకా మనకి పరిశీలిస్తే ఆ యొక్క ఉగాది తర్వాత రోజు ఖచ్చితంగా రిజల్ట్ కోసం కూడా నేను చెప్పాను. అది పక్కన పెడితే నెగిటివ్ మార్కింగ్ కోసం నేను ముందే హెచ్చరించి, అస్సలు కనీసం మీరు నెగిటివ్ మార్కింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, 50 లోపే మీరు కట్ ఆఫ్ ఉంటుంది, ఖచ్చితంగా ఇంకా చాలా చాలా తక్కువ ఉంటుందని కూడా మీకు చెప్పాను. అది కూడా మీకు యూట్యూబ్లో చూపించాను కూడా. అయితే ఒకటి సార్, ఈ యొక్క వివరాలు మనకు చెప్పేటప్పుడు నేను ఒక విషయం చెప్తాను. మీరు జూలై 28 అనుకునే చదవండి ఎట్టి పరిస్థితుల్లో, కానీ ఆ పోస్ట్ పోన్ అవుతుందా లేదా అనే విషయం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఒక విషయం చెప్తాను సార్. ఈరోజు మీరు ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో దీన్ని సాధించే క్రమంలో ఆన్లైన్, ఆఫ్లైన్ లేదా ఓన్గా చదివే విధానాల్లో ఆఫ్లైన్ చాలా మంచిది. ఈరోజు మనకి రాష్ట్రం మొత్తంలో కూడా చూస్తే 100 మందితో ఒక అద్భుతమైన ఆఫ్లైన్ బ్యాచ్ విజయనగరంలో అద్భుతమైన ఫ్యాకల్టీతో రన్ చేస్తున్నాం. మరి ఆ యొక్క వివరాలు అనేవి మన స్టూడెంట్స్ రివ్యూ చూడండి. ఈ రివ్యూలో భాగంగా నేను ఈ మధ్యలో ఈ యొక్క వివరాన్ని మీకు అందిస్తాను. ఓకేనండి, thank you.
నా పేరు లావణ్య, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మాది ప్రాపర్ అయితే east Godavari. First prelims qualify అయినప్పుడు సార్కి నేను మెసేజ్ పెట్టాను, ఇలా ఇక్కడి నుంచి వద్దాం అనుకుంటున్నాను సార్ అని చెప్పి. యాక్చువల్గా అక్కడ అశోక్ నగర్లో చాలా ఇన్స్టిట్యూట్లు అయితే ఉన్నాయి, కానీ ఎక్కడ సరిగా అవ్వట్లేదు, 2 మంత్స్లో అవుతుందో లేదో కూడా తెలీదు అన్నట్లు చాలామంది ఫ్రెండ్స్ చెప్పారు. ఆల్రెడీ సార్ అయితే RS Reddy sir achiever అని తెలుసు మనకి, గ్రూప్ 2 అచీవర్ అని తెలుసు, 4 సబ్జెక్ట్స్ మీద మంచి గ్రిప్ ఉంది. ఇక్కడికి వచ్చాక ఫ్యాకల్టీ కూడా చాలా బాగున్నారు. ఏపీ హిస్టరీ అయితే ఏంటి, పాలిటీ అయితే ఏంటి, ఎకానమీ కూడా సారే టీచ్ చేస్తారు, director sir. Science and technology కూడా డిఎల్ సార్ వస్తారు. చాలా బాగా చెప్తున్నారు. ఎగ్జామ్స్ కూడా day by day alternate days exams conduct చేస్తున్నారు. చాలా బాగుంది, బాగా అనిపించింది నాకు కూడా. 2 మంత్స్లో సిలబస్ కూడా కంప్లీట్ చేస్తారు. చాలా టైం ఉంది చదవడానికి కూడా. ఈ అవకాశాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను.
Thank you. నా పేరు జయలక్ష్మి, నేను కడప నుంచి వచ్చాను. ఫస్ట్ టైం నేను గ్రూప్ 2 క్వాలిఫై అయిన తర్వాత నేను ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు క్లాసెస్, యూట్యూబ్ క్లాసెస్ చూశాను. సార్వి బాగా చెప్పారు. కానీ ఇంకా నాకు ఎగ్జామ్స్ ప్రిపరేషన్స్ ఇంకా బాగా కావాలి అని నేను ఒకసారి కాల్ చేశాను సార్కి. సార్ కూడా ఇలా మేము చెప్తాము, పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాము అని సార్ చెప్పారు. సో మేము అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుందో ఇన్స్టిట్యూట్, మరి ఫ్యాకల్టీ ఎలా ఉంటుందో అనేసి కొంచెం భయంగా ఉండింది వచ్చిన తర్వాత కూడా. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్యాకల్టీ సార్ వాళ్ళు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు సిలబస్ మళ్ళీ రివిజన్ చేయడము, టెస్టులు పెట్టడము, ఇక్కడ అంతా ఫ్యాకల్టీ కూడా చాలా చక్కగా ఉంది.
సురేష్ అండి, మాది విజయనగరం డిస్టిక్. నేను కానిస్టేబుల్గా చేస్తున్నాను. సార్ దగ్గర నేను ఆన్లైన్ కోచింగ్ కూడా తీసుకున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే అన్ని సబ్జెక్టులు కూడా ఆయనే చెప్పేవారు, మిగతా సబ్జెక్ట్ సార్లు కూడా తీసుకొచ్చి అద్భుతమైన ఫ్యాకల్టీని ఆఫ్లైన్ తీసుకొచ్చారు. నేను ఇంతకుముందు 2016 నుంచి నేను గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నాను. ఇంతకుముందు ఆన్లైన్లో చాలా హిస్టరీ ఫ్యాకల్టీని, ఎకానమీని చాలాసార్లు విన్నాను. కానీ హిస్టరీ కానీ, ఎకానమీ కానీ, పాలిటీ కానీ, మిగతా సబ్జెక్టులు కానీ, మిగతా సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ ఇంత అద్భుతంగా నేను ఎక్కడ వినలేదు. ఎస్పెషల్లీ ఎకానమీ, ఏపీ హిస్టరీ, ఇంకా పర్టికులర్గా అవి చెప్తానని ఏమనుకోవద్దు, ఎక్సలెంట్, ఎక్స్ట్రాడినరీ. నేను మాత్రం ఆఫ్లైన్లో ఇంత అద్భుతమైన క్లాసులు ఎక్కడ వినలేదు. సో ఎక్కడెక్కడో నుంచి ప్రకాశం అని, కర్నూలు అని, హైదరాబాద్ అని, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఎక్కడెక్కడో నుంచి వచ్చి మన దగ్గర జాయిన్ అయ్యి చదువుతున్నారు. మన దగ్గర, మన డిస్టిక్, మన ఉత్తరాంధ్రలో ఎటువంటి అద్భుతమైన ఇటువంటి కోచింగ్ సెంటర్ మన రెడ్డి శ్రీనివాస సార్ గారు పెట్టి మనకి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఇక్కడ లోకల్లోని ఎలాంటి కోచింగ్ సెంటర్ని వినియోగించుకుంటూ అందరూ జాయిన్ అయ్యి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని నేను మరి కోరుకుంటున్నానండి. చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎస్పెషల్లీ ఇక్కడ ఏంటంటే క్లాసులతో పాటు డైలీ టెస్టులు పెట్టడం కానీ, అంటే డైలీ మెంటర్షిప్ కానీ, క్లాసులోని ఒక ఎలిమెంటరీ స్కూలు, హై స్కూల్లో మనకి చెప్పి బోర్డులో మనతో చెప్పిచ్చే విధానం అది అద్భుతంగా ఉంది. ఎవరైనా క్లాసులు చెప్పుకొని వెళ్ళిపోతారు, కానీ రెడ్డి సీన్ సార్ అయితే మనతో నోటితో చెప్పిస్తారు. అలాంటప్పుడే మనకి సబ్జెక్ట్ బాగా వస్తుందని నా అభిప్రాయం. చాలా అద్భుతంగా ఉన్నాయి సార్. మీరు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని.
నా పేరు శివ, నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను ఆల్రెడీ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత ఆ పేపర్ రాసిన తర్వాత ప్రతి ఒక్కరు చాలా భయపడడం, పేపర్ ఎలా ఉంటుందా అనేసి ఎవరు తెలియదు, అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. పేపర్లో వచ్చిన తర్వాత నెక్స్ట్ ప్రిలిమ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే మెయిన్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రిలిమ్స్ పేపర్ ఎలా వస్తే మెయిన్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి ఒక భయం అందరికీ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత అందరి యొక్క ఏ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అని ఒక ఆ క్యూరియాసిటీతో నేను ఆల్మోస్ట్ అన్ని ఇన్స్టిట్యూట్స్ తిరిగా. వైజాగ్ వెళ్ళాను, హైదరాబాద్ వెళ్ళాను, మొత్తం ఆల్మోస్ట్ అన్ని ఇన్స్టిట్యూట్ తిరిగిన తర్వాత నాకైతే ఎక్కడ సాటిస్ఫై అవ్వాల. మెయిన్ రీజన్ ఏంటంటే పేపర్ ఎక్స్ప్లెనేషన్, అంటే ఎగ్జామ్స్ రాసిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందా లేదనేసి నేను చాలా చాలా ఇన్స్టిట్యూట్ తిరిగాను. హైదరాబాద్లో మ్యాక్సిమం అన్ని ఇన్స్టిట్యూట్లు, గ్రూప్ 2 సంబంధించిన అన్ని ఇన్స్టిట్యూట్లు నేను చూసి వచ్చాను. అదే విధంగా నేను ఇక్కడ కూడా ఆర్సీ రేట్ కూడా వచ్చి ఒక డెమో క్లాస్ తీసుకున్నాను. డెమో క్లాస్ తీసుకున్న తర్వాత మళ్ళీ రెఫరెన్స్ కోసం ఇంకెక్కడైనా బాగుంటుందని చెప్పేసి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాను. ఆల్మోస్ట్ అన్ని ఇన్స్టిట్యూట్లు తిరిగి అక్కడ అన్ని ఇన్స్టిట్యూట్లు తిరిగి నేను అడిగాను, ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంటుంది, పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందా, మెంటర్షిప్ ఉంటుందా, మెయిన్ మెంటర్షిప్ ఉంటుందా అనేసి అడిగాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మెంటర్షిప్ లేకపోతే ఎగ్జామ్స్ రాయడం అనేది చాలా కష్టమవుతుంది.
కారణం because ఏంటంటే ఆ పేపర్ అనేది ఆ పేపర్ వచ్చే విధానం బట్టి ఎలా అటెంప్ట్ చేయాలి, దాంట్లో ఎలా కొన్ని టెక్నికల్ ఎలా ఫాలో అనే విషయం అనేది ఎక్కడ చెప్పట్లేదు. నేను కూడా హైదరాబాద్లో చాలా చాలా ఇన్స్టిట్యూట్లు అడిగిన తర్వాత వాళ్ళు ఎవరు కూడా పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఎక్కడా లేదు. మెంటర్షిప్ ఉందని నేను పర్టికులర్గా అడిగా. అక్కడ మెంటర్షిప్ అనేది ఎక్కడ ఇవ్వట్లా, ఒక గ్రూప్ 1 తప్ప మెంటర్షిప్ అనేది ఎక్కడ ఇవ్వట్లేదు. ఒక ఆర్ఎస్ రెడ్డిలో మాత్రమే మెంటర్షిప్ ఇస్తున్నారనేసి డైరెక్టర్ సార్ చెప్పిన తర్వాత నేను ఆయన సార్ రెండు మూడు సార్లు అడిగిన తర్వాత వచ్చి ఆయనతో నేను కొలాబరేట్ అయిన తర్వాత అన్ని ఇన్స్టిట్యూట్ల కంటే ఇది కొంచెం బెటర్గా ఉంది అనేసి నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నేను ఫుల్లీ సాటిస్ఫైడ్. Because ఇక్కడ వచ్చిన తర్వాత ఆఫ్లైన్ క్లాసెస్లో ఎక్స్ప్లెనేషన్ కానీ, లింకప్ చేసి చెప్పడం కానీ, సబ్జెక్ట్ని మళ్ళీ రివిజన్ చేయడం కానీ, ఆ విషయాన్ని బాగా ఇక్కడ సాటిస్ఫైగా ఉన్నాము. సో ఆ ఫీలింగ్ మీతో షేర్ చేసి నేను ఇట్లా వచ్చాను.
నా పేరు సిరాజ్ అండి. నేను ప్రకాశం డిస్టిక్ నుంచి వచ్చాను. గ్రూప్ 2 కోసం మెయిన్స్ కోసం వచ్చాను ఇక్కడికి. యూట్యూబ్లో వీడియోస్ విన్న తర్వాత సార్ వాళ్ళ ఇచ్చే ఆ గైడెన్స్, ఆ విధానము, ఆ నమ్మకంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే డైలీ క్లాసెస్తో పాటు టెస్టులు పెట్టడం, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అవన్నీ జరుగుతూ ఉన్నాయి. మంచి క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉన్నారు ఇక్కడ. చాలా చక్కగా క్లాసులు జరుగుతున్నాయి. సో ఎవరైనా ఉంటే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. నా పేరు పాలిటీ దేవేందర్. సో మనకి ఏపీలో ఇప్పుడు గ్రూప్ 2 మెయిన్స్ బ్యాచ్లు ఎక్కడ కూడా పర్ఫెక్ట్గా పడలేదు. ఎందుకనంటే 92,000 మెంబర్స్ మాత్రమే క్వాలిఫై చేశారు కాబట్టి ఇందులో కొంతమంది విద్యార్థులకి కాన్ఫిడెన్స్ లెవెల్ లేక, సో అంటే 30 మార్క్స్ మాత్రమే వచ్చాయి మాకు ప్రిలిమ్స్లో, కాబట్టి ఇప్పుడు మెయిన్స్ ఎలా మేము డీల్ చేయగలము, దాన్ని ఎలా ఫేస్ చేయగలము అనే కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల కూడా చాలామంది పిల్లలు కోచింగ్కి దూరంగా ఉంటున్నారు. కాబట్టి ఆ కోణంలో చూస్తే ఎక్కడ కూడా స్టేట్ లెవెల్లో ఏ ఇన్స్టిట్యూట్లో కూడా కరెక్ట్గా 20 మంది కూడా విద్యార్థులు లేని పరిస్థితి ఇప్పుడు కనిపిస్తోంది. బట్ అలాంటి టైంలో సో విజయనగరం టౌన్లో మనకి RS Reddy అయినా ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులు ఉంటే ఖచ్చితంగా మనల్ని సంప్రదించండి, మీకు 100% న్యాయం జరుగుతుందని యాజ్ ఎ ఫ్యాకల్టీగా నేను రెఫరెన్స్ ఇస్తున్నానండి. ఆల్ the best విద్యార్థులు.
సార్, గ్రూప్ 2 మెయిన్స్ పోస్ట్ పోన్ అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది సార్. ఈ యొక్క నా సిక్స్త్ సెన్స్ నేను చెప్తున్నాను, ఏదైనా వివరాలు పక్కన పెట్టండి. ఎందుకు జరిగి తీరుతుంది అనే విషయాలు మనం పరిశీలిస్తే, ఎలక్షన్ తర్వాత మనకి స్టూడెంట్స్ కానివ్వండి, ఎవరైనా ఇప్పుడు ఆల్రెడీ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎలక్షన్లో ఉన్నారు. ఈవెన్ సెక్రటేరియట్లో ఏఎస్ఓ చేస్తున్న వాళ్ళు గ్రూప్ 2 రాస్తారు, అలాగే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి రాస్తున్నారు. వీళ్ళందరూ ఖచ్చితంగా ఏపీపీఎస్సికి విన్నపించడానికి రెడీగా ఉన్నారు.
సో అందరూ ఎలక్షన్ దీనిలో ఉండడం వల్ల మాకు ఈ సమయం చాలట్లేదు, అందువలన పోస్ట్ పోన్ చేయండి అని ఖచ్చితంగా ఏపీపీఎస్సికి తెలుపుతారు. ఖచ్చితంగా ఏపీపీఎస్సి కూడా వారి యొక్క విజ్ఞప్తి వారు అడగడంలో మంచిదే. ఎందుకంటే 5 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది, వారు అడిగింది ఏంటి, పోస్టులు పెంచమని కాదు, ఖచ్చితంగా ఒక నెల రోజులు లేదా 2 నెలలు పెంచమని కదా అడిగిందని చెప్పి దాన్ని పరిశీలిస్తారు, పరిశీలించి ఖచ్చితంగా చేస్తారు. అయితే ఇది అవ్వలేదని చెప్పి మీరు తప్పుగా అనుకోకండి, కానీ నేను చెప్తున్నాను 100% మ్యాక్సిమం 2 మంత్స్ వరకు కూడా పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సులు అయితే కనిపిస్తున్నాయి. ఇది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛలో నా యొక్క భావాన్ని నేను వ్యక్తీకరించాను. ఇది ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ కాదు, నా యొక్క భావ వ్యక్తీకరణ స్వేచ్ఛలో భాగంగా నేను అందిస్తున్నాను. ఓకే సార్, మరి ఆ విధంగా ఖచ్చితంగా మెయిన్స్ పోస్ట్ పోన్ అవుతుంది కనుక అలాగని మీరు ఇప్పుడు ఈ యొక్క ఎలక్షన్లో పాల్గొని మరి అదేవిధంగా ఉన్న టైం వేస్ట్ చేయమని చెప్పట్లా, మరింత బాగా చదవండి. ఎందుకంటే జోన్ టాప్ 10లో ఉంటేనే నీకు ఆ యొక్క నువ్వు అనుకున్న పోస్ట్, టాప్ 20లో ఉంటే ఏదో ఎగ్జిక్యూటివ్ పోస్ట్, టాప్ 50లో ఉంటేనే నీకు ఏదో ఒక పోస్ట్ వస్తుంది. మరి ఎంత కాంపిటీషన్లో జోన్లో నువ్వు సాధించాలంటే ఇప్పటి నుంచి మరింత బాగా చదువు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది టైం చాలలేదని చెప్పి లీవ్ it అని వదిలేస్తున్నారు. మీరు అధైర్యపడకండి. మరలా అప్పుడు ఆ ఎగ్జామ్ ముందు 10 రోజుల ముందు మీకు పెంచారనుకోండి, అయ్యో నేను ముందు చదవలేదని బాధపడతారు. సో దయచేసి ఈ 80 రోజులు ఉంది ఇంకా, అదొక కంప్లీట్గా ఒక 50-60 రోజులు పెంచుతారు. భగీరథ జపం చేయండి, లేదా ఇప్పుడు నుంచి చదివిన నువ్వు అందుకోవచ్చండి, మీకు తెలియడం లేదు. 4 పుస్తకాలు సార్, ఏముందండి, తెలిసిన సబ్జెక్టే, భారత రాజ్యాంగం తెలీదా, ఎకానమీ తెలీదా, సైన్స్ అండ్ టెక్నాలజీ తెలీదా, ఒక ఏపీ హిస్టరీ కొత్తగా ఉంటుంది, అన్నీ మీకు తెలిసినవే. భగీరథ జపం చేయండి. జీవితంలో మీకంటూ ఒక సమయం వచ్చింది, కసిదీరా చదవండి, కసిదీరా చదవండి, టైంని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఏవైతే నీకు ఈ యొక్క తాత్కాలిక సుఖాలు ఉన్నాయో వాటిని పక్కన పెట్టి ఒక్కసారి జీవితంలో నీకోసం నువ్వు కసిగా చదువు, ఎందుకు సాధించలేవు? అలాగని చెప్పేసి ఒక విషయం చెప్తున్నాను, పెంచుతున్నారని నెగ్లెక్ట్ చేయకండి. అలాగని ఉన్న టైంని వినియోగించుకుని పెంచుతారు కనుక ఒక ప్రణాళికబద్ధంగా మీరు చదువుకోండి. మరి అదేవిధంగా మే 15 మనం ఆఫ్లైన్ విజయనగరంలో స్టార్ట్ చేస్తున్నాం, అద్భుతంగా రన్ అవుతుంది బ్యాచ్. సెకండ్ బ్యాచ్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. సో మంచి ఫ్యాకల్టీ, డిగ్రీ ప్రొఫెసర్స్ కానివ్వండి, గ్రూప్ 1 గ్రూప్ 2 విన్నర్స్ కానివ్వండి, మరి హైదరాబాద్ టీం కానివ్వండి, అద్భుతమైన ఫ్యాకల్టీ చేస్తున్నాం. మీకు నిజంగా కసి ఉండి సాధించాలని బలమైన కోరుకుంటే ఎక్కడి నుంచైనా రండి, మీకు రెసిడెన్షియల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. ఓకేనండి, ఆల్ the best.